రైట్, రికార్డ్ పెట్టు. ఓకేనా? పెట్టినావా?
మీ మీ వెనక అస్మా మేడం అంటే కొంచెం మీరు సైడ్ తీసుకో.
నిరుద్యోగులు కదం తొక్కారు. దిల్సుఖ్ నగర్ లో పెద్ద ఎత్తున వందల మంది, వేల మంది నిరుద్యోగులు ఆ కదం తొక్కారని చెప్పుకోవచ్చు.
మా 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 పక్షాన అశోక్ సారు ఇవాళ ఒక నిరుద్యోగుల పక్షాన ఒక పిలుపునిచ్చారు, శాంతియుతంగా ఇందిరా పార్క్ దగ్గర దీక్ష చేద్దామనేసి.
ఆ, ఓకే,
ఆ దీక్షకు ప్రభు ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోగా సొ- సొంతంగా మా అశోక్ సారు ఇంటి దగ్గర సొంత ద- అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. సో అశోక్ సార్ని వెంటనే విడుదల చేయాలి. అశోక్ సార్ని వెంటనే విడుదల చేయాలి. లేడీస్ అని చూడకుండా కూడా అరెస్ట్ చేసిర్రు. మేము ఏం తప్పు చేశామంటే, శాంతియుతంగా మా ఇంట్లో మేము దీక్ష చేసుకుంటే మీరు అరెస్ట్ చేయడానికి మీకేం హక్కు ఉన్నది? మేము ఆ రోడ్లకి ఎక్కామా? పర్మిషన్ ఇచ్చినప్పుడు ఇందిరా పార్క్ దగ్గర పోయినామా? ఎందుకు చేశారు మీరు? ఆ, మా ప్రభుత్వాలతో ఆడుకొని ఇన్ని రోజుల నుంచి మీ ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ మా గురుకుల పో- పో- గురుకుల అభ్యర్థులు, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థులు, అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులు, తర్వాత టెట్ అభ్యర్థులు, గ్రూప్ వన్ అభ్యర్థులు, పీఈటీ అభ్యర్థులు, గ్రూప్ టూ అభ్యర్థులు, గ్రూప్ త్రీ అభ్యర్థులు, ప్రతి అభ్యర్థి వాళ్ళ ఆఫీస్ ప్రభుత్వం కొంచెం కూడా స్పందిస్తలేదు. ఇంతమంది ఇన్ని రకాల
గ్రూప్ టూ పోస్టులు పెంచాలని కూడా
గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, రెండు వేలకి పెంచాలి, గ్రూప్ వన్ వెయ్యికి పెంచాలి. అదేవిధంగా డిఎస్సి వచ్చేసి ఇరవై ఒక్క వేలకు పెంచాలి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎనిమిది వేలు తొమ్మిది వేలకు పెంచాలి, పీఈటీ పోస్టులు పదహారు వందలకు పెంచాలి, గురుకులాలకు రీ రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ అది అది కూడా చేయాలి. అన్ని విధాలుగా ప్రభుత్వ నిరుద్యోగులకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కూడా రద్దు చేయాలి. అన్ని విధాలుగా ప్ర- విద్యార్థులు అందరినీ.
ఇటు ఇటు ఇటు.
సార్, ఇక్కడ ఏంటంటే ప్రధానమైనటువంటి డిమాండ్ అయినటువంటి అశోక్ సార్ గారు మాకు ఏ సమస్యలకైనా గురుకుల అభ్యర్థులకు సంబంధించినటువంటి రీలిక్వెస్ట్మెంట్ ఆప్షన్ బ్యాక్లాగ్ లేకుండా చూడడం కోసము, అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేసి వెంటనే రెండు వేల మంది విద్యార్థులకు న్యాయం చేకూర్చాల్సిందిగా, అదేవిధంగా ఎంతో కాలంగా.